నమస్తే, welcome to Swaraj News. Huzurabad నియోజకవర్గంలోని దళితుల కుటుంబాలకు దళిత బంధు డబ్బులు పంపిణీకి ప్రభుత్వ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో నిధుల విడుదలకు విశేష కృషి చేసిన హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఒడితెల ప్రణవ్, మంత్రి Ponnam Prabhakar Goud, deputy C M Bhatti Vikramarka C M చిత్రపటానికి కమలాపూర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన పాలాభిషేకం నిర్వహించారు. కమలాపూర్ బస్టాండ్ కూడలి వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రణవ్ చిత్రపటానికి పాలాభిషేకం చేపట్టి దళిత బంధు డబ్బులు విడుదలకు కృషి చేసిన దళిత సమాజం పక్షాన ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్లు తౌటం రవీందర్, బాలసాని రమేష్ గౌడ్, పుల్లూరి శ్రీనివాసరావు, బొల్లం రాజురెడ్డి, నాంపల్లి ప్రభాకర్, మౌటం కుమారస్వామి, గుండపు చరణ్ పటేల్, పోడేటి భిక్షపతి, మాట్ల రమేష్, కొత్తూరి ఇంద్రసేన, తిప్పారపు యుగేందర్, బెజ్జంకి రాజు, పలువురు పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
పార్టీ ఆధ్వర్యంలో దళిత బంధు విషయంలో మా జిల్లా మంత్రి అయిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మరియు అలాగే కరీంనగర్ పొన్నం ప్రభాకర్ అన్న మంత్రి గారి చొరవతోని వాళ్ళ మా ప్రణయ్ బాబు గారు అనేక సార్లు దళిత బంధు విషయంలో ముఖ్యమంత్రి గారి దగ్గర దళితులకు నష్టం జరుగుతుంది కాబట్టి సెకండ్ విడత వెంటనే రిలీజ్ చేయాలని అనేక సార్లు చొరవ తీసుకొని వాళ్ళ రెండో విడతకు కృషి చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి, అలాగే మా నియోజకవర్గం ఇన్ఛార్జి వొడితెల ప్రణయ్ బాబు గారికి ఈ దళితులు ఎప్పుడూ రుణపడి ఉంటారని, రానున్న రోజులలో వారు చేసిన కృషి ఎప్పుడు కూడా దళిత సామాజిక వర్గం అంతా కట్టుబడి వారి వెనకాల ఉండి పనిచేస్తామని ఇలా మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన, దళిత సంఘాల పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
బై ఎలక్షన్ల ముందు దళిత బంధు దళిత మన హుజురాబాద్ కాన్స్టిట్యున్సీకి దళిత బంధు శాంక్షన్ అవడం జరిగింది. కానీ కొంతమంది నాయకులు, మన బీఆర్ఎస్ నాయకుడు పాడి కౌశిక్ రెడ్డి మొత్తం మాదిగలకు పది పది లక్షలు పోతున్నాయని చెప్పి ఉద్దేశంతో మొత్తం అధికారులకు, కలెక్టర్లకు ఫోన్ చేసి దళిత బంధు ఆపు అని చెప్పి మొత్తం ఐదు మండలాల దళిత బంధు మొత్తం ఆపిచ్చి ఆపేయడం జరిగింది. ఆ ఆపేయడం జరిగింది. ఇల్లంతకుంట, జమ్మికుంట, వీణవంక, హుజురాబాద్, కమలాపూర్ ఈ ఐదు మండలాల దళిత బంధు మొత్తం అది దళిత పొట్టగొట్టి ఆపించాడు పాడి కౌశిక్ రెడ్డి. మేము దళితులందరం మా ఐదు మండలాల ప్రజలం దళితులు అందరం పోయి ప్రణబ్ బాబు తోటి మొర పెట్టుకోగా మన ఇన్ఛార్జ్ మినిస్టర్ తోటి పొన్నం ప్రభాకర్ గారితో చెప్పి నేను దళిత బంధు ఇప్పిస్తా అని చెప్పి ఒకసారి మన ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ మన మన ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ చొరవతోటి సీఎం రేవంత్ రెడ్డి ప్రొసీడింగ్ ఫ్రీజింగ్ జీవో ఇచ్చి విడుదల చేసిండు. కాబట్టి ఇవాళ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, ప్రణవన్న గారికి ఇవాళ మా కమలాపూర్ మండల దళితులందరం పాల.
అభిషేకం చేయడం జరిగింది. వారికి మేము దళితుల అందరం ఎప్పటికీ రుణపడి ఉంటామని ఈ సభగా తెలియజేస్తున్నాం.